Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము అంత్యకాలంలో saudi arabia యొక్క పాత్ర ఎలా ఉండబోతుంది, అదే బైబిల్ గ్రంథంలో చెప్పబడిన షెబా అలాగే దిదాను దేశాలు మరి ఇప్పుడు ఏ దేశాలుగా ఉన్నాయి, అలాగే గోగు మాగోగు యుద్ధం గురించి బైబిల్ ప్రస్తావిస్తుంది కదా, దాని ఛాయలు ఏమన్నా ఇప్పటి ప్రపంచంలో కనపడుతున్నాయా అన్న విషయాల గురించి మనం తెలుసుకుందాం. అయితే దానికంటే ముందుగా Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే ప్రియులారా, ఇక మనము విషయంలోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తే కనుక యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయం మనకు చూస్తే అందులో రష్యా మరి కొన్ని కూటములను, కొన్ని దేశాలను వెంటబెట్టుకుని ఒక కూటమిగా ఏర్పడి ఇజ్రాయేలు మీదకి దండెత్తి రాబోతుందని అక్కడ రాయబడింది. అదే మొదటి గోగు మాగోగు యుద్ధముగా ప్రస్తావించబడింది. అయితే రష్యా కొన్ని దేశాలను వెంటబెట్టుకుని ఒక కూటమి, ఇజ్రాయెల్ని అటాక్ చేసే కూటమి మనకి కనిపిస్తుంది కదా. అయితే ఆ కూటమికి వ్యతిరేకంగా ఇంకొక కూటమి అదే యెహెజ్కేలు 38లో కనిపిస్తుంది. ఆ కూటమి సభ్యులు ఏం చేస్తారంటే ఈ రష్యాను దాని మిత్రపక్ష దేశాలను క్వశ్చన్ చేస్తూ ఉంటారు, మీరు అలాగా ఇజ్రాయేల్ మీదకి దండెత్తుకుని రావటము సరైన పని కాదని. అయితే ఆ కూటమిలో ఏ ఏ దేశాలు ఉన్నాయి, ముఖ్యముగా వాటి పాత్ర ఎలా ఉండబోతుంది అనేది మనం చూద్దాం. నేను చదువుతూ ఉన్నాను. 38వ అధ్యాయము 13వ వచనము యెహెజ్కేలు గ్రంథము. సెబావారును దదాను వారును తర్షీషు వర్తకులను కొదమ సింహముల వంటి వారైన దాని వారందరూ నిన్ను చూచి సొమ్ము దోచుకొనుటకు వచ్చితివా, దోపు దోచుకొనుటకు సైన్యమును సమకూర్చితివా, బహుగా దోపు దోచుకుని వెండి బంగారములను పశువులను సరుకులను పట్టుకొని పోవుటకు చాలా దోపు దోచుకొనుటకు వచ్చితివా అని నిన్ను అడుగుదురు. అయితే ప్రియులారా, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే వీరిని అపోజ్ చేసే ఒక కూటమి, ఇజ్రాయేల్ పక్షముగా మాట్లాడే ఒక కూటమి మనకి కనిపిస్తుంది. అయితే కూటమిలో ఎవరుంటారంట? సెబావారును దదాను వారును తర్షీషు వర్తకులను తర్షీషు కొదమ సింహములను అని అక్కడ రాయబడి ఉంది. అయితే ఇక్కడ రాయబడిన తర్షీషు అంటే ఏ దేశము, తర్షీషు కొదమ సింహాలు అంటే ఏ ఏ దేశాలు, వాటి పాత్ర అంత్యకాలంలో ఎలా ఉండబోతుంది అనేది మరి 2 రోజుల కిందటే ఒక వీడియో కూడా చేయటం జరిగింది. మరి దాని యొక్క లింక్ని పైన ఐకార్డ్స్లోను, ఎండ్ టైటిల్స్లోను, ఫస్ట్ కామెంట్లోను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం, మీరు చూడండి. అయితే ఈ వీడియో కంటెంట్ వచ్చి గడిచిన వీడియోలో తర్షీషు కొదమ సింహాల గురించి మనం చూసాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఈ అపోజ్ చేసే కూటమిలో ప్రాథమికంగా కనబడుతున్న పేర్లు 13వ అధ్యాయంలో సెబావారును దదాను వారును, ఇంగ్లీష్లో షేబా అండ్ డైడన్ అని రాయబడి ఉండటాన్ని మనం గమనిస్తాము. అయితే ఈ సెబా అలాగే దదాను దేశాలు ఏమిటి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ఈ సెబా దేశము అంటే సౌదీ అరేబియాకు అలాగే యెమెన్కు బార్డర్లో ఉన్న ఒక ప్రాంతం. అలాగే మరి దదాను దేశము అంటే ఏమిటంటే ఇప్పటికీ కూడా సౌదీ అరేబియాలో ఆ ప్రాంతం ఉంది, దాన్ని అల్ ఉలు అని పిలుస్తారు. ఈ అల్ ఉలు అనే సిటీ ఇప్పటికీ సౌదీ అరేబియాలో ఉంది. అదే ఏన్షియంట్ సిటీ ఆఫ్ దాదాన్గా మరి చాలామంది ఆర్కియాలజిస్టులు కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు సౌదీ అరేబియాకి అవతల పక్కన బార్డర్ అవతల ఉన్న కనిపిస్తున్న ఈ సెబా దేశము, అలాగే అందులో ఉన్న అల్ ఉలు అనేటువంటి సౌదీ అరేబియాలో ఉన్నటువంటి సిటీ దదాను ప్రాంతము, వీరు ఏం చేస్తారట, ఇజ్రాయేలుకు వ్యతిరేకముగా వస్తున్న కూటమిని ప్రశ్నిస్తారు అని అక్కడ రాయబడింది. కాబట్టి ఇక్కడ మనకి మూలముగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఈ సెబా అలాగే దదాను అంటే ఏమిటంటే నథింగ్ బట్ saudi arabia అన్న విషయము మనకి ఇక్కడ తేట తెల్లం అవుతుంది. అయితే ప్రియులారా గమనించండి, ఇప్పటి నేటి జియోగ్రఫికల్ పరిస్థితులను కనుక మనం గమనిస్తే ఏదైతే ప్రవచనము ఇక్కడ తెలియజేస్తుందో అదే టోను saudi arabia ఇజ్రాయేల్ పక్షాన వినిపిస్తూ ఉంది. అదే వాయిస్లో వారు ఎప్పటికీ ఉండటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. ఇజ్రాయేల్ వ్యతిరేక కూటమిని ఇక్కడ ఎట్లాగైతే ప్రశ్నిస్తూ ఉన్నారో, మరి గడిచిన సంవత్సరాల్లో ఇరాన్ను ఇజ్రాయేల్ పైన బాంబు దాడి చేసినప్పుడు saudi arabia ఇరాన్ను ప్రశ్నించింది. ఇజ్రాయేల్ రెస్క్యూకి saudi arabia వచ్చి పాజిటివ్గా మాట్లాడిన విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే 1948వ సంవత్సరంలో ఎప్పుడైతే ఇజ్రాయేల్ ఒక స్వతంత్ర దేశముగా ఏర్పడిందో అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇజ్రాయేలుకు అలాగే సౌదీ అరేబియాకు ఏదో చిన్న చిన్నవి తప్ప పెద్దగా కాన్ఫ్లిక్ట్స్ ఏమీ లేకపోతుండటాన్ని మనం గమనించాలి. అలాగే ఎప్పుడూ కూడా ఇజ్రాయేల్ని మరి దారుణంగా saudi arabia అటాక్ చేసిన సన్నివేశాలు కూడా లేవు. ఎంతో కొంత పాజిటివిటీయే కనిపిస్తుంది. అయితే ఇది కొంచెం మనకి విచిత్రంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇజ్రాయేల్ చుట్టుపక్కల ఉన్న దేశాలు ప్రాముఖ్యంగా అన్నీ కూడా ఇస్లాం దేశాలు అయి ఉన్నాయి. అవన్నీ కూడా ఇజ్రాయేల్ను అటాక్ చేస్తూ ఉన్నాయి. ఈ saudi arabia మరి ఈ ఇస్లాం మూలము నుండి వచ్చిన దేశమే, మహమ్మదీయులు నివసిస్తున్న దేశమే అయినప్పటికీ కూడా అంత వ్యతిరేకత ఇజ్రాయేల్ మీద ప్రదర్శించకపోవటాన్ని మనము గమనించవలసిన అవసరత ఉన్నది. మహమ్మదీయులే అయినప్పటికీ కూడా మరి ఇజ్రాయేల్ పక్షాన దేశపు వారు పెద్ద వ్యతిరేకత ప్రకటించట్లేదు. This is the beauty of prophecy అనేది గమనించాలి. ఏదేమైనప్పటికీ బైబిల్లో ఎండ్ టైం ప్రాఫెసీస్ ఏవైతే ఉన్నాయో, ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఛాయలు, వాటి యొక్క రూపాలు రాయబడి ఉన్న విషయాల ప్రకారం ఇన్ లైన్లో ప్రపంచంలో చాలా దేశాలు ఉన్నాయి అనడాన్ని గమనించండి. అది మహమ్మదీయులు డైరెక్ట్గా మీడియాలోనే చాలాసార్లు ఈ యూదులను ఏప్స్ అని, పిగ్స్ అని, అంటే కోతులు, కొండముచ్చులు, పందులతో బాహాటముగా పోల్చిన మరి రోజులను కూడా మనం చూసాం. అయినప్పటికీ saudi arabia అంతటి వ్యతిరేకత ప్రదర్శించకపోవటాన్ని మనం గమనించాలి. ఇక రెండవ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే గడిచిన సంవత్సరంలో సౌదీ అరేబియాకు అలాగే ఇజ్రాయెల్కు మధ్యన ఒక పీస్ డీల్ జరిగింది. ఆ పీస్ డీల్లో భాగముగా సౌదీ నుండి ఇజ్రాయెల్కి డైరెక్ట్గా ఒక ట్రైన్ రూట్ని కూడా ప్రపోజ్ చేయడం జరిగింది. ముందుగా గడిచిన మరి రోజులలో దీని గురించి ఆల్రెడీ వీడియో చేయడం జరిగింది. దాంట్లోంచి ఒక క్లిప్పింగ్ ప్లే చేస్తాను, చూడండి. ఇప్పుడు ఇంకొక వీడియో చూడండి.
Happens when we make peace between Saudi Arabia and Israel. The whole Middle East changes. We tear down the walls of enmity. We bring the possibility.
చూశారు కదా, ఈ వీడియో యొక్క సారాంశం ఏమిటంటే, రీసెంట్గా ఇజ్రాయెల్కు మరియు సౌదీ అరేబియాకు మధ్య జరిగిన శాంతి ఒప్పందం గురించి ఆ వీడియో తెలియజేస్తూ ఉంది. యునైటెడ్ నేషన్స్లో మన ఇజ్రాయేల్ ప్రైమ్ మినిస్టర్ అయిన బెంజమిన్ నెతన్యాహు చేసిన ప్రసంగాన్ని మీరు చూసి ఉన్నారు. ఇప్పుడు ఈ మూడవ మందిర నిర్మాణం జరగాలంటే అదంత సులువైనది కాదు. దాని చుట్టూ అనేకమైన వివాదాలు అలుముకొని ఉన్నాయి. ఆ వివాదాలను మొదటిగా పరిష్కరించుకోవాలి. కాబట్టి ఇజ్రాయేల్ దేశం ఇప్పుడు ఏం చేస్తూ ఉందంటే ఆ వివాదాలన్నీ కూడా పరిష్కరించుకొని ప్రపంచంలోని ఇతర దేశాల యొక్క మద్దతును కూడగట్టే ప్రయత్నము వారు చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ సౌదీ అరేబియాతో శాంతి ఒప్పందాన్ని వారు చేసుకోవటం జరిగింది. చూసారు కదా ప్రియులారా, అయితే ఇక్కడ రాయబడి ఉన్న, అక్కడ చెప్పబడి ఉన్న అంశము, ఆ కంటెంట్ ఏమిటి అంటే, వారిరువురి మధ్యన సౌదీ అలాగే ఇజ్రాయెల్ మధ్యన జరగనై ఉన్న పీస్ డీల్ గురించి అది అక్కడ వివరిస్తుంది అన్న విషయాన్ని మనం క్లియర్గా గమనించాలి. ఏదేమైనప్పటికీ కూడా మరి చాలా విషయాలు ఇందులో దాగున్నాయి. అక్టోబర్ 7, 2023వ సంవత్సరంలో హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేసింది. ఆ దాడికి ప్రాథమికంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, జరగబోతున్న ఎర్రని పెయ్యల బలి అర్పణను ఆపాలనేది ఒక ఉద్దేశము. రెండవదిగా, ఏదైతే ఇజ్రాయేలు వారి తోటి ముస్లిం కంట్రీ అయిన saudi arabia మధ్యనున్న పీస్ డీలు దాన్ని కూడా ఆపాలని, మరి ఈ యొక్క దాడి చేసినట్లయితే అక్కడున్న ముస్లింల యొక్క ఎమోషన్స్ని రెచ్చగొట్టొచ్చని, వారు సౌదీ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసే అవకాశం ఉన్నదన్న ఆలోచన కలిగి హమాస్ ఈ దాడి చేసినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, బైబిల్లో యెహెజ్కేలు 38వ అధ్యాయంలో మనం క్లియర్గా చూస్తున్నాం. సెబా దదాను అనగా ఈరోజు ఉన్న saudi arabia అలాగే తార్షిష్ దేశాలన్నీ కూడా ఇజ్రాయేల్కి అనుకూలముగా గళాన్ని వినిపిస్తాయి. అదే వైఖరి ఇప్పుడు కూడా ప్రపంచంలో కనిపిస్తున్న దాఖలాలను మనం చూడాలి. అయితే ట్రంప్ ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడిగా నియమితులయ్యారో వెంటనే Saudi Arabia $600 billion trade డీల్ని ప్రకటించడం జరిగింది. అయితే సౌదీ అరేబియాకి ఏం కావాలి, వారికున్న ప్రాబ్లం ఏమిటంటే అది వెల్దీ దేశమే, వాళ్ళ దగ్గర ధనమది కూడా బాగానే ఉంది, కానీ వారికి పక్కలో బల్లెముగా ఇరాన్ ఉంది. ఇరాన్తో పోల్చుకుంటే పెద్ద సైనిక సంపత్తి, పెద్ద ఆయుధాల యొక్క స్టాక్ వారి దగ్గర అయితే లేదు. కాబట్టి ఆ ఆయుధాలను గురించిన ఈ యొక్క హెల్ప్ కోసము అమెరికాను వారు ఆశ్రయించడం జరిగింది. అందుకనే ట్రేడ్ డీల్స్ను అమెరికా చేసుకుంది. 2017వ సంవత్సరంలో మొదటిసారి డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అయినప్పుడు మొట్టమొదటి ఫారెన్ టూర్ సౌదీ అరేబియాకి వెళ్ళారు. సౌదీ అరేబియాలో డీల్ చేసుకున్నారు. మొన్న కూడా ట్రంప్ ప్రకటించారు, అప్పట్లాగే నేను మరలా సౌదీ అరేబియాకే ఫస్ట్ వెళ్తాను, ఓవర్సీస్ దాటానంటే సౌదీ అరేబియాకే ఫస్ట్ వెళ్తాను, ట్రేడ్ డీల్ చేసుకుంటానని ట్రంప్ మరలా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఆయుధాల యొక్క డీల్ అనేది కుదుర్చుకోవాలి. అలాగే అమెరికా వారి పక్షాన రక్షణ కవచముగా ఉంటుందన్న వాగ్దానాన్ని కూడా అమెరికా వద్ద నుండి తీసుకోవాలన్న ఉద్దేశం కలిగి saudi arabia ఉంది. అయితే ఇక్కడ మెలిక ఏం పెట్టాడంటే ఈ ట్రంప్ గారు, ఇప్పుడు ఇదంతా కూడా మేము చేస్తాం, మీ ఆయుధాలని మీకు సరఫరా చేస్తాం, అలాగే మీకు రక్షణగా మేము ఉంటాం, అయితే ఇజ్రాయేలుతో నార్మలైజేషన్ టైస్లోనికి మీరు రావాలి అని గాజా ఎవాక్యుయేషన్ ప్లాన్ ముందు పెట్టడం జరిగింది. గాజాలో ఉన్న వాళ్ళందరూ పాలస్తీనీయులు ఖాళీ చేయాలి, మేము స్వాధీనం చేసుకుంటామని గడిచిన వారంలోనే ట్రంప్ ప్రకటించాడు కదా. ఇప్పుడు ముస్లిం దేశాల్లో మరలా వివాదము మొదలైంది. ఏమిటంటే మరి పాలస్తీనీయులందరినీ ఎక్కడ చేర్చుకోవాలి, ఎవరు చేర్చుకోవాలి? saudi arabia వాళ్ళు మేము చేర్చుకోమంటా ఉన్నారు, ఈజిప్ట్ వారు మాకు ప్రమాదం అంటా ఉన్నారు, ఇరాన్ ఏంటి ఏ దేశస్తులు కూడా ఈ పాలస్తీనియల్ని చేర్చుకోవటానికి గాజా ఖాళీ చేసినట్లయితే సిద్ధంగా లేరు. పైకి మాత్రం పాలస్తీన్లకు న్యాయం జరగాలి, వారికి అన్యాయం జరుగుతుంది, ఇజ్రాయేలు అణగదొక్కుతుంది అన్న వ్యాఖ్యలు చాలా చేస్తూ ఉంటారు తప్ప, మరి అవసరార్థమైనప్పుడు శరణార్థులను ఆనుకోవచ్చు కదయా, వారిని మీ దేశంలోనికి ఆహ్వానించవచ్చు కదా అంటే మా దేశానికి ప్రమాదం అంటా ఉన్నారు. అదేమిటది, ఓ పక్క నుంచి మీ అన్నదమ్ములే కదా, మరి మీ దేశానికి మరి ప్రమాదం అని ఎందుకు చెప్తా ఉన్నారో అర్థం కాలేదు. ఇప్పుడు ఈ saudi arabia మధ్యలో చిక్కిపోయింది. ఒక పక్కన ఈ అమెరికా నుంచి ఆకర్షణీయమైన డీలు, అది జరగాలంటే ఇజ్రాయేల్తో నార్మలైజేషన్ టైస్ జరగాలి. అయితే శరణార్థులను మరి వీరు తీసుకుంటే అక్కడ చాలా గందరగోళము మరి జరిగే అవకాశం ఉంది. రెండు ముందు మునుయి రెండు వెనక గొయ్యి అన్న పరిస్థితిని సౌదీ అరేబియాకు ఈ ట్రంప్ సృష్టించినట్టుగా మనకి తెలుస్తాం. అయితే పిల్లలు గమనించండి, ఈ వరల్డ్ పాలిటిక్స్ ఎందుకు డిస్కస్ చేస్తూ ఉన్నాము అంటే మనకేమో వరల్డ్లో ప్రపంచంలో ఉన్న ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పాలని కాదు, బైబిల్ ప్రాఫెసీకి ఇన్లైన్గా ప్రపంచం నడుస్తూ ఉందా లేదా అనేది మాత్రమే మనం తెలుసుకోవాలి. కానీ ఈ వీడియో ద్వారా క్లియర్గా అర్థమవుతుంది, మరి ముస్లిం దేశాలకున్న వ్యతిరేకత అయితే ఇజ్రాయేల్ పక్షాన సౌదీకి లేదు. మరి ఎలాగైతే రష్యా యొక్క కూటమిని ఇజ్రాయేల్కి వ్యతిరేకంగా లేచిన కూటాన్ని, ఆ కూటమి అంత్యకాలంలో సౌదీ అరేబియా దదాను సెబావారు ఖండిస్తారని బైబిల్ 38:13 ఎజ్కేల్లో రాయబడి ఉందో దాని ప్రకారంగానే ఆ దేశంలో ఉన్న కార్యాలు మరి జరుగుతూ ఉన్నాయి అన్న విషయాన్ని ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా గమనించాలి. కాబట్టి bible prophecy అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అక్కడ రాయబడి ఉన్నట్టుగానే ఇప్పుడు యూదులందరూ కూడా చాలా చోట్ల వెతుక్కుంటున్నారు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని. పాపం పిచ్చి వాళ్ళు, వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే సకలము బైబిల్లో ఉందరా, ఏ మత గ్రంథంలోనూ లేదు అన్న విషయం వారికి తెలియదు. కాబట్టి అన్ని గ్రంథాలకు మూలము బైబిలే. మీకు పాస్ట్లో హిస్టరీ ఏం జరిగింది తెలుసుకోవాలంటే బైబిల్ని ఆశ్రయించాలి. రేపేం జరుగుతుందో తెలుసుకోవాలంటే బైబిల్లోకి రావాలి. నువ్వు ఏ మూలకెళ్ళినా కూడా ఆఖరికి బైబిలే ఈ ప్రపంచంలో ఏ మతానికైనా, కులానికైనా, దేశానికైనా దిక్సూచి అన్న విషయాన్ని గమనించాలి. This is the beauty of prophecy. ఈ వీడియోలో saudi arabia అంత్యకాలంలో పోషించబోయే పాత్ర మీకు మరి అర్థమైంది అని నేను నమ్ముతున్నాను. ఇంకా భవిష్యత్తులో మన ఛానల్లో prophecy అనే ఒక ప్లేలిస్ట్ ఉంటుంది. అందులోకి వెళ్ళండి, అనేక ప్రవచనాలు చెప్పబడిన ఎప్పుడు నెరవేరాయి, ఎప్పుడు నెరవేరబోతా ఉన్నాయో కూడా మనం క్లియర్గా చెప్పడం జరిగింది. అలాగే భవిష్యత్తులో మరి బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రాఫెసీస్, మరి ముఖ్యంగా ప్రాఫెసీస్ ఇన్ ఐజయా, జకర్యా, అలాగే జెర్మయా, అలాగే ఎజికియల్, ఈ ప్రాఫెసీస్ ఎక్కడెక్కడ ఏ ప్రవచనాల్లో ఎప్పుడు నెరవేరినా, ఏ కాలంలో ఏ రాజుల కాలంలో నెరవేరినాయి, నెరవేరకపోయినట్లయితే ఎప్పుడు నెరవేరుతాయి అనేది మీ కళ్ళ ముందుంచే ప్రయత్నము భవిష్యత్తులో చేస్తాం. కాబట్టి మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని నమ్ముతాం, లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానక ఈ పరిచర్య కోసం ప్రార్థన చేయండి. యేసుక్రీస్తు ప్రభువు వారు మన దేశమును దీవించును గాక. ఆమేన్.